వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణం ఆర్ఎన్బి బంగ్లాలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్డి విజయజ్యోతి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. జాతీయ పార్టీ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఎండి విజయజ్యోతి ఎంపికైన సందర్భంగా ఆమె మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలోకి నన్ను సాదరంగా ఆహ్వానించినందుకు ఏఐసిసి పార్టీ పెద్దలకు, ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షులు Sharmila Reddy, P C C media chairman N Tulasi Reddy, P C C vice president Bandi Jakaraiah, Kadapa జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీరాములు, మాజీ M L A P M Kamalamma, Congress senior నాయకులు ఎస్ఏ సత్తార్ మరియు కాంగ్రెస్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమం నుంచి జాతీయ పార్టీగా కాంగ్రెస్ ఉందని, కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది మహానాయకులను తయారు చేసిందని, ప్రజలకు మంచి పరిపాలన అందించిందని, బద్వేల్ నియోజకవర్గంలో పార్టీని మరింత మెరుగుపరచడానికి నాకు అవకాశం కల్పించారని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు అచ్యుతరాజు, చిన్నపురెడ్డి, మహబూబ్ బాషా, షరీఫ్, బండి జకరయ్య, కోటపాటి పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
నాయకులందరికీ, ఎక్స్ఎమ్మెల్యే కమలమ్మ గారికి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ కాంగ్రెస్ పార్టీ అనేది చాలా పటిష్టమైన పార్టీ. మన స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మహాత్మా గాంధీ, నెహ్రూ, ఇంకా ఎంతోమంది మేధావులు మన ఒక దేశం యొక్క స్వాతంత్రం కోసం పోరాడినటువంటి పార్టీ, అనాదిగా ఉన్నటువంటి పార్టీ, తల్లి లాంటి పార్టీ. ఆ పార్టీ వల్లనే మన దేశం సుభిక్షంగా ఇంతవరకు ఉండగలిగింది. కానీ కొన్ని కారణాల వల్ల మన ఆంధ్ర రాష్ట్రంలో బలహీనపడింది. కానీ కానీ పటిష్టమైన పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీనే. కాంగ్రెస్ పార్టీలోనే ఎంతోమంది పేదలు, కుల మతాలకు అతీతంగా ఎంతోమంది బాగుపడిన రోజులు ఉన్నాయి. ఈ దేశం అభివృద్ధి చెందిన రోజులు. కాబట్టి దాన్ని గుర్తుంచుకొని నాకు అవకాశం ఇచ్చినప్పుడు నేను పార్టీలోకి రావడం జరిగింది. విభజించింది అని మాట్లాడుతూ ఉన్నారు. స్టేట్ను విభజించినప్పుడు ఇక్కడ ఉన్న నాయకులందరూ ఉన్నారు కదా, అందరి ఆమోదంతోనే అది విభజింపబడింది. కానీ ఈనాడు అదే పార్టీ మన మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తా అంటున్నారు. అవ ఎంతో ఎంతో యువతకు ఉపాధి కల్పిస్తూ ఉంటా అంటున్నారు. తర్వాత పోలవరం ప్రాజెక్టు ఏర్పాటు చేస్తా అంటున్నారు, స్టీల్ ప్లాంట్, తర్వాత ఇక్కడ మన కడప జిల్లాలో ఏర్పాటు చేస్తామంటున్నారు. ప్రతి ఒక్కటి మిగతా పార్టీలు అయితే మేము చేయిస్తామంటారు, కానీ కాంగ్రెస్ పార్టీ నేను చేస్తాను అంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రేపు రాబోతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను నియోజకవర్గం కానీ జిల్లాలో ఉండే వాళ్ళందరినీ కోరుకునేది ఏమంటే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను.